హాయ్ అండి, నేను మీ లక్ష్మి. హోటల్ స్టైల్ పల్లి చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపించే ఈ పల్లి చట్నీని ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా పల్లీలు అయితే ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు అనేది లోపల వరకు మంచిగా కుక్ అయ్యి పచ్చివాసన అనేది రాదండి. పచ్చివాసన రాకపోతే పల్లీ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అది కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఆనియన్స్, జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, 2 వెల్లుల్లిపాయలు అయితే వేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మీకు కావాలనుకుంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చింతపండు యాడ్ చేయడం వల్ల మనకి చట్నీ అనేది తొందరగా పాడవదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకొని అది మంచిగా మిక్సీ కొట్టుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా అయ్యే వరకు. చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో. ఇంకేముందండి, పోపు వేసేసుకోవడమే. పోపు అందరికీ తెలిసింది కదండో. ఈ పోపు డబ్బా ఎంతమంది ఇళ్ళల్లో ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ పోపు డబ్బా అనేది మన అమ్మల ఎమోషన్ కదండి. ఈ పోపు డబ్బా లేనిదే మన ఇల్లు గడవదు కదా, అలా అన్నమాట. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఈ పల్లి చట్నీ కూడా రాకుండా ఎవరైనా ఉంటారా అనుకోవచ్చు. నాకు కూడా రాదండి. నేను కూడా మా అక్క దగ్గర చూసి నేర్చుకున్నాను. అందుకే ఇది చాలా టేస్టీగా ఉంది కదా. నాలాగా రాని వాళ్ళు ఇంకా ఎంతమంది ఉంటారో అని అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మన ఛానల్లో కుకింగ్, ట్రావెల్, ఇంకా హోమ్ బ్లాగ్స్ అయితే ఉంటాయండి. స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా మన ఛానల్ అయితే వాచ్ చేయండి. ఇంకా పోపు వేసేసుకున్నానండి. అదే ఆయిల్ వేసేసి తిరుపతి గింజలు, 2 తెల్లగడ్డలు, కరివేపాకు, ఇవి ఏమంటారండి, ఎండుమిర్చి వేసేసి మంచిగా ఫ్రై చేసేసి ఈ పోపు అనేది మంచిగా ఫ్లేవర్ రావాలంటే కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్మెల్ కూడా సూపర్ అంటే సూపర్ వస్తుంది. నేనైతే ఎవరెస్ట్ వాడుతున్నానండి. మీరు మీ ఇంట్లో ఏది ఉంటే అదైతే వాడేసుకోవచ్చండి. ఇంక ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది కదండి పోపు వేస్తే. ఇంకా మనం ముందుగా మిక్సీ చేసేసుకున్న ఈ పల్లి దాంట్లో చట్నీలు అయితే వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఈజీ అండ్ టేస్టీ మన రాయలసీమ పల్లి చట్నీ రెడీ.